Welcome to hundred T V. Kolkata లో మరొక వైద్యురాలిపై జరిగినటువంటి అత్యాచార ఘటన ప్రతి ఒక్కరిని కూడా నిర్ఘాంతపోయేలా చేసింది. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ జర్నలిస్ట్ అలాగే సినీ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో కలకత్తాలో అది కూడా వరుసగా వైద్యురాలిపైన, వైద్యుల వృత్తి చేసే వాళ్ళపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలను ఎలా చూడాలి, అండ్ ఇప్పుడు జరిగిన సందర్భం ఏంటి, అది ఎంతవరకు వాస్తవాలు ఏంటి సార్?
ఈ కర్ మెడికల్ కాలేజ్ ఇష్యూ ఏదైతే ఉందో మూడు నాలుగు నెలల కిందట జరిగిన ఘటన, దీని మీద భిన్న అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయండి. ఇప్పుడు ఆయన నిందితుడు ఎవరైతే ఉన్నారో సంజయ్, ఆయన ఒక్కడే చేసిన ఘటన కాదు అని రకరకాలుగా సోషల్ మీడియాలో కూడా చాలా కథనాలు వచ్చాయి. తర్వాత ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిబిఐకి అప్పగించిన తర్వాత మరికొన్ని నిర్ఘాంతపోయే ఘటనలు కూడా మనం వెలుగులో చూసాం. ఎట్లా అంటే ఫస్ట్ ఆ area inspector inspector D S P rank suspend చేయడం, ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు, ఎందుకు ఆవిడ విగతజీవిగా పడి ఉండడానికి కారణం ఏంటి, ఆ ఎవరైతే సంజయ్కి జీవిత ఖైదు విధించిందో కోర్టు, దానికి మరలా ఆయన ఒక్కడే కాదు ఇంకొక ఇద్దరు అమ్మాయిలు నలుగురు అబ్బాయిలు కూడా ఉన్నారు అన్నట్టుగా మనం కథనాలు చూసాం. బట్ అది ఎక్కడ ఆ విషయం బయటికి రాలేదు. దాని మీద ఒక ఇన్వెస్టిగేట్ చేసినట్టుగాను లేదా దీని మీద ఈయనే ఫైనలా ఇంకెవరు లేరా అనేదాన్ని కూడా కోర్టు పరిశీలించినట్టుగా నాకైతే అనిపించలేదు. కోర్సు కోర్టుకు కూడా కావాల్సింది సాక్ష్యాధారాలు, అక్కడ వాదోపవాదాలు, వాది ప్రతివాది ఎవరెవరైతే అంశాలను బయటికి చెప్తారో వాళ్ళని ఆధారంగా బేస్ చేసుకునే తీర్పు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ప్రొడ్యూస్ చేసే విట్నెస్ బట్టి, వాళ్ళు ప్రొడ్యూస్ చేసే సాక్ష్యాలు మిగతాలు బట్టి చేస్తారు. ఇక్కడ ఏంటంటే సెన్ ఈయన ఒక్కడిని ఎందుకు సెంటర్ చేశారనేది కూడా ఒక విచిత్రమైన మిస్టరీ అది. ఎందుకంటే ఆవిడ ఉన్న పరిస్థితి, హాస్పిటల్లో జరిగిన సన్నివేశం, అక్కడ ఆవిడ నైట్ షిఫ్ట్ చేసి అక్కడ రెస్ట్ తీసుకుంటుండగా ఈ మీద ఈయనొక్కడే అఘాయిత్యం చేశాడా, ఇంకెవరూ లేరా, ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది, తర్వాత ఈ జుడాలు జూనియర్ డాక్టర్లు వీళ్ళందరూ ధర్నా చేసిన తర్వాత కదా ప్రభుత్వం స్పందించింది. ఈవెన్ ముఖ్యమంత్రి కూడా సరిగ్గా స్పందించలేదు, మమతా అండ్ టీం కూడా ఎవరు మాట్లాడలేదని కూడా చాలా విమర్శలు వచ్చాయి దేశవ్యాప్తంగా. మరోవైపు దీని మీద ఇంకొక రకమైన అభిప్రాయం ఉంది ఏమిటంటే, ఏదైతే బంగ్లా చొరబాట్లు లేదా వేరే అంశాలు ఉన్నాయో బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి చొరబాట్లకు సంబంధించి దాన్ని టాపిక్ డైవర్ట్ చేయడానికి కూడా ఈ అంశం తెర మీద తీసుకొచ్చారు. ఇది ఏమి కాదు, జస్ట్ డ్యూటీలో డాక్టర్ సంథింగ్ ఏదో ఇష్యూ జరిగి చనిపోయింది తప్ప పెద్ద దీన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని కూడా కొంతమంది పరోక్షంగా కొన్ని కామెంట్స్ చేశారు. ఎవరు? మన తృణమూల్కి సంబంధించిన వాళ్ళు. ఇలా రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అభిప్రాయం చెప్పడం, మొత్తం మీద ఆ అమ్మాయి విగతజీవిగా పడున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం ఏదో అత్యాచారంతో పాటు హత్యకు సంబంధించినవి కూడా కొన్ని దొరికాయండి. అయితే ఆయన ఒక్కడే చేశాడా? అక్కడ హాస్పిటల్కి హాస్పిటల్లో భాగమైన ఆ కాన్ఫరెన్స్ రూమో లేదంటే రెస్ట్ రూమ్లోనో ఒకవేళ ఈ నిజంగా అత్యాచారం చేయడమో లేదంటే ఆ మీద దురుసుగా ప్రవర్తించి కొట్టడమో జరిగితే అసలు సౌండ్సే రావా, ఇష్యూసే జరగవా? పెద్ద పెద్ద గోల గోల ఇది అక్కడ ఐటమ్స్ ఇరిగిపోవడమో లేదంటే పెద్ద పెద్ద కేకలైన వినిపించాలి కదా. పక్కన డ్యూటీ డాక్టర్లకు కూడా ఎవరికి వినిపించలేదా? అండ్ మోర్ ఓవర్ ఈ మొత్తం వ్యవహారంలో కాలేజ్ డీన్ ఎవరైతే ఉన్నారో ఆ డీన్కి అంత తెలుసో డీన్ కూడా సస్పెండ్ చేయరు, సమ్ డిస్మిస్ చేసేసారు. అది చేసిన వారం రోజులకో పదిహేను రోజులకో ఆయన ఇంకో కాలేజీకి డీన్గా వెళ్ళాడు.
ట్రాన్స్ఫర్ అయింది.
లేదు లేదు ట్రాన్స్ఫర్ సంథింగ్ డిస్మిస్ అనే అన్నట్టు అన్నారు నాకు గుర్తు. బట్ ఏంటి అసలు, లేదా ఆయన రిజైన్ చేసి వెళ్ళాడు సంథింగ్, ఎట్లా మరి? సో ఏదో విషయం అయితే దాచబడింది అనేది క్లియర్. బట్ ఒక అనామకుడు అమాయకుడా లేదా నిజంగా ఇది జరిగిందా అనేది తెలియదు. ఈవెన్ మనకు హైదరాబాదులో కూడా అవుటర్లో అవుటర్ రింగ్ రోడ్ దగ్గర జరిగిన ఏదైతే ఒక డ్యూటీ లేడీ డాక్టర్ని నలుగురు లారీ క్లీనర్స్ ఏదో మిస్బిహేవ్ చేసి చంపేశారు అన్నట్టు కూడా కొన్ని ఉన్నాయి. ఆ నలుగురు ఆమెను ఎందుకు అలా చేశారు? నిజంగా వాళ్ళే చేశారా, లేదా పెద్దవాళ్ళ హస్తం ఏదైనా ఉంటే ఇలా చేశారా, లేదా ఆమెకి ఏమైనా ఒక దాన్ని ఏమంటారు ఆర్గాన్ డ్రగ్ ఆర్గాన్ రాకెట్ కానీ డ్రగ్ రాకెట్ కానీ అలాంటివి ఏవైనా ఆమె కను కనిపెట్టగలిగితే ఆమెకు తెలుసని చెప్పి చంపేసే ఉద్దేశం దాన్ని ఇలా డైవర్ట్ చేశారా అనేది కూడా చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే మిత్రులు కొంతమంది ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఉన్న వాళ్ళు కూడా ఈ రకమైన అనుమానాలు వ్యక్తపరిచారు. ఎందుకంటే నాకు ఎందుకు అట్లాంటి అనుమానాలు ఉన్నాయంటే నిజంగా అక్కడ ఇప్పుడు హైవే అన్నాక రకరకాలుగా తిరుగుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈమెని పర్టికులర్గా అక్కడ తీసుకెళ్ళి అలాగే ఎందుకు చేశారు, ఎందుకు కాల్ చేశారు? ఇది మన హైదరాబాదు అవుటర్లో జరిగిన ఘటన. ఇప్పుడు అక్కడ కూడా ఆమె నిజంగా కొట్టినా లేదంటే చంపినా నోట్లో గుడ్డలు కుక్కినా ఎటువంటి సౌండ్స్ రాలేదా? ఆయన ఒక్కడే ఇవన్నీ చేయగలిగాడా? ఇప్పుడు ఎవరైతే శిక్ష విధించారో Kolkata కోర్టు మొన్నటికే ఖరారు చేసింది, ఇవాళ శిక్ష ఖరారు, మొన్నటికి నేరం వాడే చేసినట్టుగా కోర్టు ముందు ప్రూవ్ అయింది, శిక్ష ఇవాళ వెలుబుచ్చారు. దానికి కూడా జీవిత ఖైదు విధించినట్టున్నారు, ఒక యాభై వేలు జరిమానా, జీవిత ఖైదు. అది కట్టలేని ఎడల మరి కాస్త ఖైదు పొడిగింపు ఉంటుంది.
పొడిగింపు.
ఇంక జీవిత ఖైదులో ఇంక పొడిగింపు ఏముందిలేండి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆయన అదే చేశాడా, ఆయన ఒప్పుకున్నాడా అనేది రకరకాల అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మరోవైపు అతని యొక్క తల్లి కూడా నా బిడ్డ నిజంగా ఈ నేరం చేస్తుంటే ఆయనకి ఆ శిక్ష విధించండి, నా ఉరిశిక్ష తీసినా నాకు తప్పేం లేదన్నట్టు కూడా మాట్లాడు. బట్ ఇప్పటికీ డాక్టర్స్, కొన్ని మహిళా సంఘాలు మాత్రం కోర్టు విధించిన శిక్షతో తృప్తి పడట్లేదు. అండ్ మోర్ ఓవర్ ఎవరైతే ఈ కేసుకు సంబంధించి మిగతా నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఇంక్లూడ్ అయి ఉన్నారు, మింగిల్ అయి ఉన్నారు ఈ కేసు సంబంధించి, వాళ్ళ వ్యవహారం ఎక్కడా ప్రస్తావనకు రాలేదు. ఒక కాలేజ్ డీన్ కాలేజ్ మారి వెళ్ళిపోయాడు, ఆ ఏరియా డిఎస్పీ కూడా ఆ సస్పెండ్ చేయడం జరిగింది. ఘటన జరిగి తల్లి తండ్రి వెళ్ళి ఇష్యూ జరిచి ఆ తోటి విద్యార్థులు గొడవ పెట్టేంత వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు ఫైల్ చేయలేదు?
అంటే చాలా అనుమానాలు ఉన్నాయి.
చాలా అనుమానాలు ఉన్నాయి.
కానీ దౌర్భాగ్యం ఏంటంటే ప్రపంచంలో భారతదేశం అనేది ఫార్మా ఇండస్ట్రీలోనే దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం అంతా చూసుకుంటే thirty to forty percent only భారతదేశం. అంటే వైద్య రంగంలో we are proved కదండి. లాస్ట్ టైం కరోనా వైరస్ వచ్చినప్పుడు పెద్దన్న అమెరికా మందు అమెరికా మందు అన్నారు.
ఎస్ వైరస్లు కూడా అవును అవును వ్యాక్సినేషన్ సారీ.
అమెరికా కన్నా అమెరికా మందు కన్నా భారతదేశమే ముందుంది, అదొకటి. అలాంటిది వైద్య వృత్తిలో ఉండి ఇంత చదువుకొని రేపు పొద్దున్న ఎంతోమందికి ప్రాణాలు పోసే వాళ్ళకి ఇట్లా జరుగుతుంది. అది కూడా వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇలా జరుగుతుంది. దౌర్భాగ్యమే కదా.
దౌర్భాగ్యం అంటే ఇక్కడ మీరు మీరు అంటుంటే చాలా అనుమానాలు తావిస్తుందండి. ఇప్పుడు మలయాళంలో ఒక సినిమా ఉంది, మీరు చూసారు లేదా, జనగణమన ఒక ఫేమస్ మూవీ ఉంటుంది, మీరు చూడండి ఒకసారి ఆ సినిమా. అందులో కూడా ఒక లెక్చరర్, ఒక ప్రొఫెసర్ ఫిమేల్, ఆమె ఇలాగే అత్యాచారానికి గురై హత్య చేయబడుతుంది. ఆమె ఒక నలుగురు వ్యక్తులు అత్యాచారాన్ని చేసి చంపేస్తారు. అది మనకి ఎంట్రన్స్ అలా చూపిస్తారు. ఫైనల్గా వెళ్ళేసరికి అది ఆ నలుగురికి సంబంధమే ఉండదు. అంటే ఎక్కడో ఏదో ఇష్యూ మీద ఆవిడ ఫైండ్ అవుట్ చేస్తే దాన్ని ఒక దుర్మార్గుడు ఆ నలుగురు ఒకరికొకరు సంబంధం లేని వ్యక్తులు నలుగురిని మాట్లాడి వాళ్ళతో తీసుకెళ్ళి ఈ అమ్మాయిని చంపేసి చంపేసాము, తీసుకెళ్ళి తగలబెట్టండి అని చెప్తారు.
ట్రాప్
ఆ నలుగురికి కనీసం డ్రైవింగ్ కూడా రాదు. సో ఈ నలుగురు ఆమె కారులోంచి దించి తగలబెట్టేస్తుంటే ఒక జర్నలిస్ట్ చూస్తాడు. దురదృష్టవశాత్తు ఆ జర్నలిస్ట్ అక్కడ బండి స్కిడ్ అయిపోయి పడిపోతాడు అనమాట. సో అది చూసి మనోడు కథ ఊహించుకొని రాసేస్తాడు. ఒక అమ్మాయిని ఇలా తగలబెట్టేస్తున్నారంటే ఖచ్చితంగా అత్యాచారం చేసే తగలబెట్టారు అన్నట్టుగా ఆడు ప్రెస్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆ ప్రెస్ ఎడిటర్ ప్రెస్ ఎడిటర్ ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే she was raped and attempt murder అన్నట్టుగా హెడ్లైన్స్ పెట్టి రాసేస్తారు.
జనరేట్ చేసాడు న్యూస్, murdered
దీన్ని ఏదైతే పోలీస్ విభాగంలో ఉండి విసిగిపోయి బయటకు వచ్చి ప్రాక్టీస్ చేస్తాడో ఆయన కేసు వాదిస్తాడు. అదే సినిమా కథ. అదేంటంటే ఆడి ఆ నలుగురికి కూడా ఉరిశిక్ష విధించుతారు, సారీ నలుగురికి కూడా ఎన్కౌంటర్ చేసేస్తారు పోలీస్ ఆఫీసర్. ఓహో, మహిళా సంఘాలన్నీ చప్పట్లు కొట్టేస్తాయి. చప్పట్లు కొట్టేసిన తర్వాత ఆమె మీద హ్యూమన్ రైట్స్ ఎక్స్ప్లెనేషన్ అడిగింది, ఎన్కౌంటర్ ఎంతవరకు కరెక్టు లేదా దుర్మార్గం చచ్చిపోవడమే కరెక్ట్ కదా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదిస్తాడు. అప్పుడు ఈ లాయర్ వెళ్ళి ఆలే చంపారని గ్యారంటీ ఏంటి, అప్పుడు మూలాల నుంచి తీస్తే ఈ విషయాలన్నీ బయట.
మ్యాటర్ బయట.
పాప నలుగురికి ఏ సంబంధం ఉండదు చూసారా.
కానీ వాస్తవంగా ఇప్పుడు నిజంగా అలా జరిగితే బాగుంటుంది. కానీ అంత లాగ్ లాగ్ అయితే కూడా ప్రమాదమే కదా.
లేకైతే ప్రమాదమే. కానీ ఇక్కడ ఒక్కడు ఎలా చేయగలిగాడు, సంజయ్ అయినా తన పేరు, ఒక్కడు ఎలా చేయగలిగాడు అనేది క్వశ్చన్ మార్కు.
మేబీ
భిన్న క్వశ్చన్స్ వినిపిస్తున్నాయి. నీకేదంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, ఏ కోర్టు తీర్పిచ్చిందా నువ్వు ఇంకా మాట్లాడతావు ఏంటి, నీకు ఏదైనా అవకాశం ఉంటే మళ్ళీ కోర్టు కేసు ఫైల్ చేసుకో, కేసు తిరగదోడమని ఏదో అపీల్ చేసుకో, అయిపోయింది వదిలేసేయండి అంటారు.
అంతేలేండి, మీరన్నది కూడా ఒకంత ట్విస్ట్ లాగానే ఉంది. ఇప్పుడు బలహీనుడు బలం లేనోడు నోరెత్తి మాట్లాడినోడు కూడా నేను వెళ్ళి తిన్నగా వెళ్ళి ఆడితో మాట్లాడరా అంటే సార్ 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 తిడతారు సార్, నీకు ఎందురా నేనున్నాను పోరా అంటే బలం వస్తుంది.
ట్విస్టే కదా సార్.
అంటే మీరన్న ఉద్దేశంలో వెనకాల ఏదో ఉంటేనే తప్ప వాడికి అంత ధైర్యం ఎట్లా వస్తుంది? అది కూడా కాలేజీలో వైద్య వృత్తిలో డీన్ ఉన్నారు, ఎవరు కనిపించినా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్
ఇప్పుడు ఇంకోటండి, అలాంటి కాలేజ్ ఇవాళ రేపు చిన్న చిన్న షాపులకి అపార్ట్మెంట్స్కే సీసీ ఫుటేజ్ పెడుతున్నారు కదా, కాలేజీల్లో ఉండవా చెప్పండి?
ప్రతి దానికి. అవును,
అవి ఏమయ్యాయండి ఆ ఫుటేజ్లు?
అప్పుడు ఆ గర్ల్స్ వాష్రూమ్లోకి వెళ్ళటం ఏంటి, అసలు ఆ మనిషి ఎక్కడ ట్రేస్ అయ్యాడు, పాయింట్ ఉండాలి కదా.
ఉండాలి కదా. తీరా చూస్తే ఆయన ఎక్కువ పర్న్ వీడియోస్ చూస్తాడంట, అదంట ఇదంట అని ఏదో ఆయన మీద రుద్దారు. కానీ
సెక్యూరిటీ ఉంటాడు, ఫ్లోర్ ఫ్లోర్కి కెమెరాస్ ఉంటాయి. ఇప్పుడు ఇదే జరిగింది, రేపొద్దున్న ఎవరైనా పేషెంట్కి అవయవాలు అమ్మేసినా కానీ ఏముంది, అసలు ఆ పేషెంట్ లోపలికి వచ్చింది రాలేదంటారు.
సో అంటే ఇది అంతా ఆయనకి ఏదో శిక్ష విధించాను సంకలు గుద్దేయడం కాదు, కానీ ఇది అంతేనండి. మరి మనం ఎక్కువ క్వశ్చన్స్, ఆయన పూర్తిగా నేరస్తుడా అంటే డౌటే,
నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఏదో కావాలని ఇరికిచ్చారు, లేకపోతే మత్తుమంది పెట్టి ఎవరైనా చేసి ఈయన్ని తెరపైకి తీసుకొచ్చారు. సో చూద్దాం ఇంకా ఎన్ని కొన్ని రోజుల్లో నిజానిజాలు ఏం తెలుస్తాయి, ఎందుకంటే కోర్టులో ఉంది కేసు నడుస్తుంది.
లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అన్నట్టు.
బట్ చేశారు కానీ వాస్తవాలు బయటకు రావాలి కదా.
శిక్ష అయితే ఖరారు చేశారు,
శిక్ష చేస్తాం అనేది ఫైనల్ డెసిషన్ కాదు కదండి.
మరి ఇంకా వచ్చినా రానివ్వరేమో.
ఎందుకంటే అవి ఏం జరిగినాయో తెలిస్తే దాని టువర్డ్స్ that కొన్ని యాక్షన్స్ తీసుకుంటే అట్లాంటివి జరగవు కదా. సో ఓకే చూద్దాం sir. Thank you so much.
Thanks అమ్మా.
Thank you viewers. Bye.